హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఈవినింగ్ స్నాక్స్ అయిన ఎగ్ పకోడీ రెసిపీ నేర్చుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. పైన క్రంచీగా, లోపల సాఫ్ట్గా, సూపర్గా కుదురుతుంది. దీన్ని టమాటో సాస్తో కానీ టమాటో కెచప్తో కానీ సర్వ్ చేసేసుకోవచ్చు. వీడియో ఒకసారి చూసేద్దాం. ముందుగా దీనికోసం 4 నుంచి 5 కోడిగుడ్ల దాకా తీసుకోండి. వేరొక బౌల్లో హాఫ్ వరకు వాటర్ని తీసేసుకొని ఈ ఎగ్స్ అన్ని కూడా దాంట్లో వేసేసుకోండి. ఎగ్స్ బాయిల్ చేసుకునే ముందు కొద్దిగా సాల్ట్, కొద్దిగా నూనెని వేసుకోవడం వలన ఎగ్ మీద ఉన్న పొట్టు ఈజీగా ఊడొచ్చేస్తుందండి. ఇలా ఒక 15 నిమిషాల పాటు ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. ఎగ్స్ పూర్తిగా ఉడికిపోయాక కొద్దిగా చల్లారనిచ్చేసి పొట్టు తీసేసుకోండి. పొట్టు తీసుకున్న ఎగ్స్ని మధ్యలో ఒక్కొక్కసారి ఇలా కట్ చేసేసుకొని లోపల ఉన్న ఎల్లోని తీసేసుకోవాలండి. ఎల్లో అంత టేస్టీగా ఉండదు, మళ్ళీ ఫ్రై చేస్తాం కాబట్టి ఇంకా అలా చేయకూడదు కాబట్టి మనం వీటిని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత వీటిని ఇలా తురుముకునే దాంట్లో చక్కగా గ్రేట్ చేసుకోవాలి. ఇలా తురుము పెట్టుకున్న ఎగ్స్ అన్నిటి కూడా మనం వేరొక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడండి ఎంత బాగా మనకు వచ్చేసిందో. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక దీంట్లో మనం పావు టేబుల్ స్పూన్ దాకా కారాన్ని, టేస్ట్కి తగినంత సాల్ట్ని, అలాగే దీంట్లో పావు టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, కొద్దిగా పసుపు, దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. దీంట్లోనే అరకప్పు శనగపిండి, అరకప్పు బియ్యపిండి వేసుకోండి. ఇప్పుడు గట్టిగా ప్రెస్ చేసేస్తూ పిండినంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. దీంట్లో మనం వాటర్ యాడ్ చేయమండి, జస్ట్ మనం ఎగ్స్తోనే వీటిని ప్రిపేర్ చేసుకుంటాము. ఇప్పుడు మనం ఒక కోడిగుడ్డను పగలగొట్టి దీంట్లో వేసుకోండి. ఒకటి సరిపోతుందండి, ఎక్కువ వేస్తే మరీ పిండి అనేది పల్చగా అయిపోతుంది. దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకుని వేసుకోండి. ఇప్పుడు పిండి అంతా కూడా గట్టిగా ప్రెస్ చేసేస్తూ మిక్స్ చేసేసుకోండి. కన్సిస్టెన్సీ మీకు ఎక్కడైనా కొంచెం లూజ్గా అనిపిస్తే కొంచెం శనగపిండి, బియ్యపిండి అడ్జస్ట్ చేసేసుకోవడమే. ఈ విధంగా ఉండాలండి. మనం చక్కగా ఇలా పకోడీ వేసుకోవడానికి కన్సిస్టెన్సీ అనేది ఇలా మనం ఆయిల్లో వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోండి. ఆయిల్ అనేది మరీ హీట్లో ఉండకూడదండి. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఈ పకోడాని జాగ్రత్తగా వేసేసుకోవడమే. ఇలా ఆయిల్కి సరిపడా పకోడాలన్నీ కూడా వేసేసుకొని medium to low flame adjust చేసేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి లోపల వరకు కూడా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక వీటిని మనం వేరొక టిష్యూ పేపర్లోకి కానీ లేదా ప్లేట్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చూడండి, మంచి గోల్డ్ కలర్ వచ్చేసింది కదా. ఈ టైం వరకు మనకు ఫ్రై అవ్వాలండి ఖచ్చితంగా. ఫైనల్గా ఉన్న ఆయిల్లో కరివేపాకుని, అలాగే మీరు స్పైసీ లవర్స్ అయితే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయినాక మనం ఇందాక చేసుకున్న పకోడీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మనం సర్వ్ చేసుకునేటప్పుడు కూడా చక్కగా ఈ పకోడీతో పాటు కరివేపాకును కూడా స్మాష్ చేసేసుకొని దీంట్లోకి వేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. వీటిని మనం టమాటో సాస్తో కానీ టమాటో కెచప్తో కానీ సర్వ్ చేసేసుకోవచ్చు. చూడండి, పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగున్నాయో. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది.
మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.